జైలులో లొంగిపోయిన బోరుగడ్డ అనిల్. రాజమహేంద్రవరం రాజమహేంద్రవరం కేంద్ర కారాగారంలో రౌడీ షీటర్ బోరుగడ్డ అనిల్ లొంగిపోయాడు. మంగళ మంగళవారం సాయంత్రం మధ్యంతర బెయిల్ గడువు ముగిసింది. దీంతో జైలులో లొంగిపోయాడు. టీడీపీ నేతను దూషించిన కేసులో నిందితుడిగా ఉన్నాడు. తల్లి అనారోగ్యం పేరుతో ఇటీవల ఆయన బెయిల్ పొందాడు. ఇందుకోసం నకిలీ మెడికల్ సర్టిఫికేట్ను సృష్టించినట్టు పోలీసులు తెలిపారు. నకిలీ నకిలీ పత్రాలతో ఈ నెల ఒకటిన బోరుగడ్డ అనిల్ మధ్యంతర బెయిల్ పొడిగించుకున్నాడు. నకిలీ వైద్య ధ్రువపత్రం పురిడి కొట్టించిన రౌడీ షీటర్ బోరుగడ్డ అనిల్ కుమార్కు ఏపీ హైకోర్టు మంగళ మంగళవారం షాక్ ఇచ్చింది. తల్లి అనారోగ్యాన్ని సాకిగా చూపుతూ గతంలో పొందిన పొందిన మధ్యంతర బెయిల్ను పొడిగించుకునేందుకు అనిల్ చేసిన ప్రయత్నానికి చెక్ పెట్టింది. మధ్యంతర బెయిల్కు పొడిగించే ప్రసక్తే లేదని, గతంలో ఇచ్చిన ఉత్తర్వులను ఈ నెల పదకొండున మంగళవారం సాయంత్రం ఐదు గంటల లోపు లొంగిపోవాల్సిందేనని హైకోర్టు తేల్చింది. బోరుగడ్డ అనిల్ బుధవారం రాజమహేంద్రవరం సెంట్రల్ జైల్లోని లొంగిపోయాడు. చూద్దాం, ఇతని పైన మరొక కేసు నమోదయ్యే అవకాశం ఉంది. నకిలీ డాక్టర్ సర్టిఫికేట్ పెట్టి మధ్యంతర బెయిల్ పొడిగించుకున్నాడు తల్లి అనారోగ్యం అనే ఒక కారణంతో. దీంతో హైకోర్టు కూడా సీరియస్గా ఉన్నట్టు తెలుస్తుంది.